ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటాచల పర్వతంపై పుణ్యతీర్థాలు ఎప్పుడేం ఫలితాలనిస్తాయో తెలుసుకుందాం. స్వామి పుష్కరిణి తిరుమల కొండపై శ్రీవారి ఆలయంనకు ఈశాన్య భాగంలో నెలకొని ఉన్న శ్రీ స్వామి పుష్కరిణిలో ఆరు తీర్థాలు వచ్చి కలుస్తున్నాయి. ఇంకా శ్రీవారి పాదములను అభిషేకిస్తూ పరమపావని అయిన పాతాళగంగా దక్షిణం నుండి తూర్పునకు శ్రీవారి గర్భాలయం క్రింద ప్రవేశించి అక్కడి నుండి శ్రీవారి విగ్రహం చుట్టూ ప్రదక్షిణంగా దక్షిణ దిశ నుండి పశ్చిమానికి, అటు నుండి తిరిగి ఈశాన్య వాహినిగాను ప్రవహించి శ్రీవారి పుష్కరిణిలో వెళ్ళి కలుస్తుంది. ఇది పైకి కనిపించని నేలకు అడుగున ప్రవహించే జీవనది. దీనిని గతంలో దేవస్థానం ఆఫీసర్ ఒకరికి ప్రత్యక్ష నిదర్శనంగా చూపి శ్రీవారి ఆలయ ప్రదక్షిణం అడుగున బంగారు శిఖరం వెనుక వైపున కొన్ని బండలను, నేలనెత్తి ప్రవహిస్తున్న జలను, దానిలో ఈదుకుంటూ పోతున్న చిన్న చిన్న చేపలను చూశారు. శ్రీవారి పుష్కరిణి ధనుర్మాసంలో వచ్చే మార్గశిర శుక్ల ద్వాదశి తిథిలో తిరుమల కొండపై ఉన్న సమస్త తీర్థాలు స్వామి పుష్కరిణిలో వచ్చి కలుస్తాయి. ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి తిథుల తర్వాత వచ్చే ద్వాదశులలో శ్రీ స్వామివారి పుష్కరిణి స్నానములకు అతి పవిత్రమైన కాలం. అప్పుడు మనం స్నానం ఆచరించటం వలన శ్రీవారి అనుగ్రహం అనేకంగా పొందవచ్చు. తరువాత కుమారధార తీర్థం. మాఘశుద్ధ పౌర్ణమి మఖా నక్షత్రం నందు కుమారధారలో స్నానం చేస్తే అనంతమైన ఫలితాలు మనకి వస్తాయి. అన్నదానం కూడా చేయవచ్చును. ఆ తర్వాత తుంబురు తీర్థం. సూర్యుడు మీనరాశి యందు ప్రవేశించిన నెలలో శుక్లపక్ష పూర్ణిమ తిథిన తుంబురు తీర్థంలో స్నానం చేసిన అనంత ఫలితాలు మనకు వస్తాయి. శ్రీవారి దర్శనం కూడా లభిస్తుంది. తరువాత ఆకాశగంగ తీర్థం. చైత్ర పౌర్ణమి రోజున సకల తీర్థాలు ఆకాశగంగలో కలుస్తాయి. ఆకాశగంగలో స్నానం ఆచరిస్తే నూరు అశ్వమేధ యాగములు చేసిన ఫలితం వస్తుంది. తర్వాత పాండవ తీర్థం. సూర్యుడు వృషభ రాశిలో ప్రవేశించిన వచ్చే ఏకాదశిలో పాండవ తీర్థంలో సమస్త నదులు ప్రవేశిస్తాయి. అప్పుడు మనం స్నానం ఆచరించిన సకల ప్రతిబంధకముల నుండి విముక్తి పొందగలము. తర్వాత పాపనాశ తీర్థం. ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షంలో ఉత్తరాషాఢ నక్షత్రంలో పాపనాశనంలో స్నానం చేస్తే మహాపాపాలు నశిస్తాయి. అక్టోబర్ ఆశ్వయుజ మాసంలో బ్రహ్మోత్సవం తర్వాత చివరిదైన ద్వాదశిలో